జాతీయ భూమి వార్తలకి స్వాగతం. మంచిర్యాల పట్టణంలోని మార్కెట్ ఏరియాలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ముఖానికి దస్తి కట్టుకుని సీసీ కెమెరాలో ముఖం కనబడకుండా గొడుగును కవర్ చేస్తూ తనకు మరియు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకి వ్యతిరేకంగా అసత్యారోపణలు ఒక పేపర్ కాగితంపై రాసి దానిని జిరాక్స్ కాపీలు తీసి మార్కెట్ ఏరియాలో మూసి ఉన్న దుకాణాల్లో రాత్రి సమయంలో వర్షం పడుతూ ఉండగా కరెంట్ లేకపోవడంతో అదనుగా భావించి వాటిని వేసి తన యొక్క ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పరువుకు భంగం కలిగేలా రాజకీయ ఆయనకు వస్తున్న ప్రజాదరణను తగ్గించుటకు మరియు కాంగ్రెస్ పార్టీలో వర్గపోరును సృష్టించి తద్వారా ఎమ్మెల్యే గ్రాఫ్ను తగ్గించాలి అనే దురుద్దేశంతో లేనిపోని ఆరోపణలను వక్రమార్గంలో ప్రచారం చేసి రాజకీయ కక్షపూరిత బుద్ధితో ఆయనపై దుష్ప్రచారం చేయుటకు ఎవరో కుట్ర పన్నారని, కావున వారిపై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా చేసుకున్న మంచిర్యాల ఇన్స్పెక్టర్ ఎస్ఐలు మరియు సిబ్బందితో టీమ్స్ ఏర్పాటు చేసి విచారణ కొనసాగించి ఇలాంటి కరపత్రాలు షాపులలో వేసిన గుర్తు తెలియని వ్యక్తిని మంచిర్యాలకు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి మరియు బీజేపీ పార్టీ జిల్లా కార్యదర్శి రజనీష్ జైన్ను గుర్తించి ఈ రోజు అతనిని ఇంటి వద్ద అదుపులోనికి తీసుకుని అతని వద్ద నుండి బైక్, మొబైల్ ఫోన్ మరియు నేరానికి పాల్పడిన రోజు అతను వేసుకున్న డ్రెస్ను జప్తు చేశారు.
ఈరోజు రెండు కేసులలో ముగ్గురి నేరస్తులని అరెస్ట్ చేసి కోర్టు ముందుకు పంపించడం జరుగుతుంది. మనకు ఫస్ట్ కేసులో నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజు మధ్యాహ్నం మూడు గంటలకు జగన్మోహన్ రావు అనే వ్యక్తి మంచిర్యాల టౌను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒక గుర్తు తెలియని వ్యక్తి మంచిర్యాల పట్టణంలో ముఖ్య షాపులలో కొన్ని కరపత్రాలు, జిరాక్స్ తీసిన కరపత్రాలు టైప్ వేస్తూ దాంట్లో జగన్మోహన్ రావు అనే వ్యక్తిని మరియు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మీద అసత్యపు ఆరోపణలు చేస్తూ ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే ప్రోద్బలంతో మంచిర్యాల పట్టణంలో భూ కబ్జాలు ఇట్లాంటివి చేస్తున్నారు, దాని పట్ల సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే ఆరోపణలతోటి అసత్య ప్రచారంతో ఒక పాంప్లెంట్ వేసి అది తద్వారా అది మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ వైరల్ జరిగింది. దానివల్ల ఆ కాంప్లైంట్ మరియు ఎమ్మెల్యే గారి యొక్క వ్యక్తిగత ప్రతిష్ట, రాజకీయ ప్రతిష్ట, వారి ఇతర వాళ్ళ వర్గాలలో వాళ్ళ ఫాలోవర్స్లో కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. దీని వెనకాల రాజకీయ కుట్ర లాంటిది లేకపోతే వ్యక్తిగత కుట్ర లాంటిది, మా వ్యక్తిగత హననం చేస్తున్నారు అనే కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన మంచిర్యాల టౌన్ పోలీస్ స్టేషన్లో crime number four twenty three twenty four కింద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి ఇన్స్పెక్టర్ అండ్ వాళ్ళ టీము ప్రత్యేక టీమ్స్ చేసుకొని దాదాపు పట్టణంలో ఉన్న అన్ని సీసీటీవీస్ వెరిఫై చేయడము, మళ్ళా ఇతరత్ర హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా అండ్ టెక్నికల్ ఇన్పుట్స్ ద్వారా ఒక వ్యక్తిని సీసీ ఫుటేజ్ ద్వారా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఈ షర్టు ఈ షర్టు ఈ పాయింట్ వేసుకున్న వ్యక్తి ఇక్కడి నుంచి వెళ్తున్నారు. ఈ షర్టు ఈ పాయింట్ వేసుకున్న వ్యక్తి పైన గొడుగు, ముఖానికి మాస్క్ పెట్టుకొని ఐడెంటిటీ లేకుండా ఉండడం కోసము అతను వెళ్ళి ఆ షాప్లో హెచ్చరికతో కూడిన కంప్లైంట్స్ చేయడం జరుగుతుంది. రజనీష్ జైన్ అలియా సిసోడియా రజనీష్, తండ్రి సంపత్ జైన్, ఏజ్ నలభై ఎనిమిది సంవత్సరాలు, వృత్తి వ్యాపారము, రియల్ ఎస్టేటు. అతను రాజకీయంగా బీజేపీ జిల్లా కార్యదర్శి, మంచిర్యాల జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాడు. ఇతనికి సహకరించిన వ్యక్తి ఇందులో కొల్లూరి భాస్కర్, తండ్రి భీమయ్య, ముప్పై తొమ్మిది సంవత్సరాలు, ఇతను డాక్యుమెంట్ రైటరు, ఓల్డ్ మంచిర్యాల. ఇంకొక వ్యక్తి పెరకొండ్ల సంపతు, తండ్రి లింగయ్య, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, త్రిబుల్ సి నస్పూర్. ఈ వ్యక్తిని ఐడెంటిఫై చేసిన తర్వాత ఈరోజు ఉదయము మంచిర్యాల టౌన్ పోలీసులు రజనీష్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. తదనంతరము ఇంటరాగేషన్లో అతను వాలంటీర్గా అతను చేసిన నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. అతన్ని హౌస్ నుంచి ఆ రోజు వేసుకున్న బట్టలు అండ్ బైక్ విత్ ఫోన్ నెంబర్తో సహా సీజ్ చేయడం జరిగింది.